రైట్, ఇక బ్రేకింగ్ చూస్తున్నాం. ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో సజ్జల శ్రీధర్ రెడ్డిని సిట్ అధికారులు అరెస్ట్ చేశారు. హైదరాబాద్ లో శ్రీధర్ రెడ్డిని అదుపులోకి తీసుకుని విజయవాడకు తరలించారు. లిక్కర్ స్కామ్ కేసులో సజ్జల శ్రీధర్ రెడ్డి A6 గా ఉన్నారు. ఇక సిట్ కార్యాలయంలో విచారణ తర్వాత విజయవాడ ఏసీబీ కోర్టులో హాజరుపరిచే అవకాశం ఉంది. ఇక స్పై అగ్రోస్ ఇండస్ట్రీస్ యజమానిగా ఉన్నటువంటి సజ్జల శ్రీధర్ రెడ్డి ఇక స్పై అగ్రోసిస్, డికాట్ లాజిస్టిక్స్, సన్నాహక్ ల్యాబ్స్ మధ్య 60 కోట్ల లావాదేవీలు జరిగినట్లు తెలుస్తోంది. రైట్, దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ రాజ్ కుమార్ అందిస్తారు. రాజ్ కుమార్, చెప్పండి, ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉంది? అలాగే సిట్ అధికారులు ఏమంటున్నారు? దీనికి సంబంధించి ఎలాంటి లావాదేవీలు జరిగాయి?
సాయిరాం, గత వైఎస్ఆర్ Congress పార్టీ హయాంలో జరిగినటువంటి మద్యం కుంభకోణానికి సంబంధించి మరొక కీలక వ్యక్తిని అటు సిట్ అధికారులు అరెస్ట్ చేసినట్టుగా తెలుస్తోంది. ఏదైతే నంద్యాలలోని ఎస్వీవై ఆగ్రో ఇండస్ట్రీకి సంబంధించి యజమానిగా ఉన్నటువంటి సజ్జల శ్రీధర్ రెడ్డి, అంటే ఇప్పటికే ఆయన A6 గా ఉన్నారు. హైదరాబాద్ లోని జూబ్లీ హిల్స్ లో పోలీసులు అదుపులోకి తీసుకున్నట్టు తెలుస్తుంది. మొత్తం మద్యం కుంభకోణానికి సంబంధించి సూత్రధారిగా ఉన్నటువంటి రాజు కసిరెడ్డి కాగా కమిషన్లు చెల్లించే కంపెనీల కోసం అటు బెదిరించి ఒత్తిడి చేయడం సజ్జల శ్రీధర్ రెడ్డిదే కీలక పాత్రగా ఉన్నట్టు ఏదైతే సిట్ అధికారులు గుర్తించినట్టు తెలుస్తా ఉంది. ఇప్పటికే అటు రాజు కసిరెడ్డితో పాటు చాణక్యను కూడా అదుపులోకి తీసుకున్న సిట్ అధికారులు తాజాగా అటు శ్రీధర్ రెడ్డిని కూడా అదుపులో తీసుకున్నట్టుగా తెలుస్తా ఉంది. ఈ నేపథ్యంలో శ్రీధర్ రెడ్డిని అరెస్ట్ చేశారు. అయితే ఆ YCP ఎంపీ మిథున్ రెడ్డికి వ్యాపారంలో వాటా ఇచ్చి వేల కోట్ల మద్యం వ్యాపారం చేసి వందల కోట్లు ఏదైతే దారి మళ్లించినట్లుగా సిట్ అధికారులు సమాచారం సేకరించారు. కొన్నాళ్లుగా అటు శ్రీధర్ రెడ్డి కదలికలపై కూడా సిట్ అధికారులు దృష్టి సారించారు. అదే నిన్న సాయంత్రం అటు శ్రీధర్ రెడ్డిని అరెస్ట్ చేసినట్టు తెలుస్తుంది. అదే విజయవాడ కూడా తీసుకొచ్చి నేడు ఏసీబీ కోర్టులో కూడా హాజరుపరుచున్నట్లుగా తెలుస్తా ఉంది. అయితే దీనికి సంబంధించి ప్రతి నెల దాదాపుగా 50 నుంచి 60 కోట్లు వసూలు ఎలా చేయాలనేటువంటి అంశం పైన స్టార్ హోటల్స్ లో సజ్జల శ్రీధర్ రెడ్డి, అదేవిధంగా విజయసాయి రెడ్డి, మిథున్ రెడ్డి, రాజు కసిరెడ్డి, అప్పటి ఎండి వాసుదేవ్ రెడ్డి వీరందరూ కూడా ప్రత్యేకంగా పలుమార్లు చర్చలు జరిపి కమిషన్ల కోసం కంపెనీలకు ఆర్డర్లు వెళ్ళాయి. అదే వీటికి సంబంధించి మాత్రం సొంత బ్రాండ్లు ఇలా చేస్తే తామే ఆర్డర్లు పొంది తమ డిస్టరీల్లో తయారు చేసేటువంటి నాసిరకమైనటువంటి మద్యం సరఫరా చేసేటటువంటి ఒక దురాలోచనతోనే ఇదంతా కూడా చేసినట్లే కూడా తెలుస్తోంది. వీటిలో వీళ్ళందరూ కూడా సిద్ధాస్తులు ఉన్నారు. దాదాపుగా నిన్న ప్రాథమికంగా అంచనా వేసినటువంటి నేపథ్యంలో ఏదైతే అటు పీపీ వాదిస్తున్నటువంటి సమయంలో ఏదైతే రాజ్ కసిరెడ్డికి సంబంధించి వాదన జరిగేటప్పుడు ప్రాథమికంగా అటు న్యాయమూర్తి ఎంత నష్టం జరిగిందని ఒక ప్రాథమికంగా అంచనాకు వచ్చే దాదాపుగా 3,000 కోట్ల పైచిలకు నష్టం జరిగింది అనేది ప్రధానంగా వచ్చినటువంటి ఆరోపణ. కాబట్టి దానికి సంబంధించినటువంటి ఆధారాలు, సాక్ష్యాలు అన్ని కూడా రెడీ చేసి ఒక్కొక్కరికి ప్రశ్నిస్తూ ఈ ఆధారాలని కూడా వారి ముందు పెడతా ఉంటే ఎవరు కూడా నోరు విప్పలేనటువంటి పరిస్థితిగా ఉంది. ఎందుకంటే వారు చేసినవన్నీ కూడా పూర్తి అవినీతి అక్రమాలని కూడా వారందరికీ కూడా తెలిసినటువంటి పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో పూర్తిగా కూడా తాజాగా సజ్జల శ్రీధర్ రెడ్డిని అదుపులోకి తీసుకున్నటువంటి ఏదైతే సిట్ అధికారులు ఇప్పటికే ఆయన విజయవాడ తీసుకుని మరి కాసేపట్లో ఏసీబీ కోర్టులో కూడా ప్రవేశపెట్టే అవకాశం ఉంది. అంటే ఎప్పుడు ఆ కోర్టులో ప్రవేశపెడతారంటే ఈరోజు సాయంత్రం వరకు అవకాశం ఉంది కాబట్టి చూడొచ్చు Sairam.
Right right, thank you Raj Kumar.